When project and developers అని విశాఖపట్నంలో ఒక భవన నిర్మాణ సంస్థ వారి ఏదైతే కాంప్లెక్స్ నిర్మాణం చేస్తున్నారో దానికి అప్రోచ్ రోడ్డు నిర్మాణంలో చిన్న ప్రభుత్వ భూమి అడ్డంగా ఉండటం మూలంగా పద్దెనిమిది సెంట్లు point one eight seven seven five acres ప్రభుత్వాన్ని వారికి కల్వర్ట్ నిర్మాణం కోసం ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. Point two six five zero acres అంటే ఇరవై ఆరు సెంట్లు, ఇరవై ఆరున్నర సెంట్లు, దాని విలువ అరవై రెండు లక్షల తొంభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు ధరకి వారికి ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను నేను. అదేవిధంగా తిరుపతి జిల్లా వడమాలపేట మండలం ఎస్విపురం గ్రామంలోని survey number four twenty eight survey number four twenty eight త్రీలో పాయింట్ త్రీ ఎకర్స్ మరియు ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఎకర్స్ అంటే మొత్తం ట్వెల్వ్ పాయింట్ సెవెన్ ఎకర్స్ కలుపుకుని మొత్తం ట్వెల్వ్ పాయింట్ సెవెన్ ఎకర్స్ని tourism Andhra Pradesh tourism authority Vijayawada వారికి బదిలీ చేసేందుకు రెవెన్యూ శాఖ చేసిన ప్రతిపాదనని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా సెప్కార్ప్ సెప్కార్ప్ ఎనర్జీ ఇండియా లిమిటెడ్ వారు విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించిన అభివృద్ధి కార్యకలాపాల కోసం దాదాపు ఐదు ఎకరాల నాలుగు సెంట్లని నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నెలటూరు గ్రామంలో కోటి పదమూడు లక్షల నలభై వేల రూపాయలకి చెల్లింపుపై బదిలీ చేసేందుకు చేసిన ప్రతి రెవెన్యూ శాఖ చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం మండలం గూడెం గ్రామంలో survey number two sixty one one C ఎకరం డెబ్బై సెంట్లని ప్రభుత్వ భూమిని S A P L pipe line receiving terminal కొరకు కొత్త భవన నిర్మాణం కోసం C G M construction GAIL India limited వారికి గతంలో జారీ చేయబడిన జియోకి రాటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి మార్కెట్ విలువ కోటి పది లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు చెల్లింపుపై బదిలీ చేసేందుకు చేసిన ప్రతిపాదనని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా గండికోట గ్రామం వద్ద ఓబరాయ్ రిసార్ట్స్ వరకు వారికి ఒక రిసార్ట్స్ నిర్మాణం కోసం యాభై ఎకరాలని కేటాయించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి చర్చకు వచ్చినప్పుడు ఈ గండికోట ప్రాంతంలో ప్రభుత్వ భూమి చాలా ఎక్కువ ఎక్స్టెంట్ ఉన్న విషయం కేబినెట్లో చర్చించడం జరిగింది. ఆ ఏరియా మొత్తాన్ని కూడా టూరిజం డెవలప్ చేసే విధంగా రిసార్ట్స్ కానివ్వండి, లేకపోతే ఇంకేదన్నా టూరిజం గేమ్స్ కానివ్వండి, అన్ని విధాలా కూడా దాన్ని డెవలప్ చేసే విధంగా దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.